అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 106వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. మూలాధారాంబుజారూఢ మానవ శరీరానికి పీఠము మూలాధార చక్రము. అది వెన్నుముకకు ఆధారభూతమైనట్టిది. సుషుమ్నాడికి రెండు వైపుల నుండా ఇడా పింగళనాడులు, శ్వాసచలనపు హంసనాదము ఇక్కడనే ప్రారంభమగును. 3.5 చుట్టులుగా చుట్టుకొని ఉండు కుండలిని శక్తికి ఈ పద్మమే ఆధారము. 4 దళములతో వ స ష స అను అక్షర దేవతలతో ఉండును. ఈ దేవతలు పద్మకర్ణికపై వసించి ఉండు కుండలిని శక్తి స్వరూపిణిని సేవించుతూ ఉండురు. ఈమెయే మూలాధారాంబుజారూఢ శ్రీమాత అని అన్నారు. పంచవక్త్ర ఈమె 5 ముఖములతో ఉండును. ఈమె యొక్క 4 చేతులలో అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్ర ఉంటుంది. అస్థి సంస్థిత మన శరీరంలోని ఎముకలకు అధిష్టాన దేవత సాకిన్యంబ స్వరూపిణి అయిన శ్రీమాత. ఆమెను ఆరాధిస్తే ఎముకలకు పుష్టి కలుగుతుంది. అంకుశాది ప్రహరణ ఆమె అంకుశము మొదలైన ఆయుధములను ధరిస్తుంది. వరదాది నిషేవిత ఈ 4 అక్షర దేవతలలో మొదటిదైన వరద మరియు ఇతరులు ముగ్గురు సాకిని స్వరూపిణి అయిన శ్రీమాతను కొలుస్తూ ఉంటారు. 107వ శ్లోకం. ముగ్ధౌదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన. ముగ్ధౌదనాసక్త చిత్త ఈ సాకినీ దేవతకు పెసరపప్పుతో కలిపిన అన్నము ఆసక్తికరము. ముగ్ధాన్నము అనగా బియ్యముతో పెసరపప్పుతో కలిపి వండిన అన్నము అంటే పులగము. ఇది చాలా బలమైన ఆహారం. సాకిన్యంబా స్వరూపిణి మూలాధార చక్రస్థిత అయిన శ్రీమాత సాకిన్యంబా స్వరూపిణియే. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ భ్రుకుటి మధ్య అంటే కనుబొమ్మల మధ్య ఉండే పద్మము పేరు ఆజ్ఞాచక్రము. దీనికి 2 దళములుంటాయి. ఇందు హం క్షం అను అక్షర దేవతలుంటారు. ఈ పద్మమునందు ఉండు యోగిని శక్తి పేరు హాకినీదేవి. శుక్లవర్ణ ఆమె యొక్క శరీర ఛాయ అతి తెలుపు.
షడానన, ఆమెకు 6 ముఖములు ఉంటాయి. హం క్షం అను అక్షర శక్తులు హంసవతి క్షమావతి అను నామములతో ఈ హాకినీదేవిని సేవిస్తూ ఉంటారు. గురువు యొక్క ఆజ్ఞను పొందే స్థానము ఈ భ్రుకుటి. చిత్తము శుద్ధమై ధ్యానయోగం కుదురుతుంది ఇక్కడే. 108వ శ్లోకం. మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకినీ రూపధారిణి. మజ్జా సంస్థ శరీరంలోని మజ్జ అనే ధాతువును అధిష్ఠించిన దేవి హాకిని. హంసవతి ముఖ్య శక్తి సమన్విత, హంసవతి అనబడు ముఖ్య శక్తిచే సేవింపబడు హాకినీ దేవతా రూప శ్రీమాత. హరిద్రాన్నైక రసిక, పసుపుతో కూడి ఉన్న అన్నము శ్రీమాతకు ప్రీతికరము. హాకినీ రూపధారిణి, ఆజ్ఞాచక్రములో వసించి ఉన్న హాకినీ రూపధారిణి అయిన శ్రీమాతకు నమస్కృతులు. 109వ శ్లోకం. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖీ. సహస్రదళ పద్మస్థ షట్చక్రములకు పైన శిరస్సుపై బ్రహ్మరంధ్రము యందు సహస్రదళ పద్మము ఉంటుంది. సహస్ర అనగా అనేకమైన అని అనుకోవాలి. సహస్రారము అంటే అనేకమైన దళములు కలది అని అర్థం. సర్వవర్ణోపశోభిత, ఆ సహస్రదళ పద్మములో సమస్త అక్షర శక్తులతో కూడిన యోగిని గణములు సేవిస్తూ ఉండగా యాకిని రూపధారిణి అయిన శ్రీమాత శోభిస్తుంది. వర్ణము అంటే అక్షరమాల లేదా సృష్టికర్తిని అయిన శ్రీమాతకు సృష్టిలో ఉన్న వర్ణములన్నీ తనవే. కామరూపిణి అయిన ఆమె ఏ వర్ణమునైనను అంటే లేదా అన్ని వర్ణములను వహించి శోభించగలదు. సప్తవర్ణములు కలిసి ఏకవర్ణమై ప్రకాశించున్నట్లు అని అర్థం. సర్వాయుధధర, అన్ని శక్తులు తనవే అయి ఉన్న శ్రీమాతకు అన్ని ఆయుధములు తనవిగానే ఉంటాయి. శుక్ల సంస్థిత, వీర్య సంబంధమైన శుక్లధాతువునకు అధిష్టాన దేవత ఈ యాకినీదేవి. అందుచేత ఆమెను శుక్ల సంస్థిత అన్నారు. సర్వతోముఖి, శ్రీమాత అంతటా వ్యాపించి ఉండి సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షి శిరోముఖం అయి సర్వత్రా నిండి ఉండి సర్వసాక్షి అయి ఉంటుంది. 110వ శ్లోకం. సర్వౌధన ప్రీత చిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా శృతిర్స్మృతిరనుత్తమా.
సర్వౌదన ప్రీత చిత్త. తన భక్తులు ప్రీతితో ఎటువంటి నైవేద్యమును సమర్పించినా దానిని శ్రీమాత ప్రీతితో స్వీకరిస్తుంది. యాకిన్యంబా స్వరూపిణి. ఇచ్చట శ్రీమాతను యాకిన్యంబా స్వరూపిణిగా వర్ణించారు వశిన్యాది దేవతలు. స్వాహ. అగ్నిదేవుని పత్ని స్వాహాదేవి. యజ్ఞాలలో హవ్యములను ఆయా దేవతలకు అందించే దేవత ఆమె. ఈమె శ్రీమాత యొక్క ఒకానొక స్వరూపము. స్వధ. ఈమె పితృదేవతలకు అర్పించే కవ్యాలను వారికి అందచేస్తుంది. ఈమె శ్రీమాత యొక్క స్వరూపము. అమతి. మాయా, అవిద్య, జడత్వముతో కూడి ఉన్న మూల ప్రకృతికి ప్రతిబింబ స్వరూపిణి ఈ అమతీదేవి. శ్రీమాత కూడా ప్రకృతి స్వరూపిణి కావున అమతిని శ్రీమాత యొక్క అంశగా మనం గుర్తించాలి. మేధ. మేధ అనగా బుద్ధిశక్తి, బ్రహ్మజ్ఞానమును పొందగల శక్తి. ఈ శక్తి కూడా శ్రీమాత యొక్క స్వరూపమే. శృతి. శ్రవణ మాత్రమున అనగా గురువు బోధించునప్పుడే ఆ శబ్దార్థాలను గ్రహించి అధ్యయనం చేయగల శక్తిని శృతి అంటారు. ఈ శక్తి స్వరూపాలే శృతులు అనబడే వేద స్వరూపాలు. ఇవి శ్రీమాత స్వరూపాలు. స్మృతి. మరలా మరలా స్మరణ చేయుటను స్మృతి అంటారు. వేదములను వల్లెవేస్తూ స్మరణ మననములను చేస్తూ సారమును గ్రహించి వ్రాయబడినవి స్మృతులు. ఇవి కూడా శ్రీమాత యొక్క స్వరూపములే. అనుత్తమ. శ్రీమాత కంటే ఏ విషయంలోనూ, ఏ యుగములోనూ, ఏ లోకములోనూ ఉత్తమురాలెవ్వరూ లేరు. అందుచేత ఆమె అనుత్తమ అని వర్ణించారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.